మీరు క్షేమముగా ఉండాలని నేను మీ కొరకు పరలోకంలో నుండి దిగివచ్చినటువంటి జీవ ఆహారాన్ని నేనే. నన్ను నువ్వు భోంచేస్తే, నన్ను నువ్వు తింటే నీ ఆత్మకి మేలు, నీ ఆత్మ బలపడుతుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే 26వ వాక్యంలో ఒక మాట ఉంది. యోహాను సువార్త 6వ అధ్యాయం 26వ వాక్యంలో చూసినట్లయితే, యేసు
సూచనలు చూచుట వలన కాదు,
మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలనని నన్ను వెదకుచున్నారని
చెప్పుచున్నాను.
ఎవరితో చెప్పాడండి? మనతో కాదు, తన శిష్యులతో చెప్తుంటున్నాడు. మీరు రొట్టెలు తినేదానికి నన్ను వెంబడిస్తున్నారు కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కాలంలో యేసు ప్రభుతోటి ఎంతోమంది శిష్యులు వెళ్ళారు. కారణం, ఆయన దగ్గర ఉంటే పని చేసేది ఉండదు, ఏముండదు. యేసు ప్రభు దగ్గరకు పోతా ఉంటే ఆహారం దొరకద్దు కదా. అందుకే దేవుడు వాళ్ళ హృదయాన్ని ఎరిగిన దేవుడు కాబట్టి ఇక్కడ ఈ మాట చెబుతున్నాడు, మీరు సూచనలను చూచడం వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా నేను చెప్పుచుంటున్నాను. మీరు సూచనలు చూచి ఆనందించలేదు, నన్ను నమ్మలేదు. కాబట్టి ఈ రొట్టె ముక్కల వలనే మీరు వెతుకుచుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తరువాత చూసినట్లయితే 27వ వాక్యము, క్షయమైన ఆహారము కొరకు కష్టపడుకుడు కానీ నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు. ఈ లోకంలో నశించిపోయే ఆహారం కొరకు నువ్వెందుకు ప్రాకులాడుతావు? నీవు నన్ను భోంచేస్తే, నీవు నేనిచ్చే ఆహారాన్ని నీవు తింటే నీ జీవితంలో ఎంత మేలు. లూకా సువార్త 14 అధ్యాయము 15 వచనం చూసుకుందాం. లూకా సువార్త 14 అధ్యాయం 15 వాక్యం ఏం చెబుతుంటే,
ఆయనతో కూడా
ఆయనతో కూడా
కూర్చుండిన వారిలో
భోజన పంక్తిలో కూర్చున్న వారిలో ఒకడు ఈ మాటలు విని,
చేయువాడు రండిడని ఆయనతో చెప్పగా, ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి
ఒక మనుషుడు గొప్ప విందు చేయించి
అనేకులను పిలిచెను. విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను.
చాలు. ఇక్కడ చూసినట్లయితే 17 వాక్యము, విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసును పంపెను. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. ఇక్కడ చూసినట్లయితే 18 వాక్యం, అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి.
అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేను ఒక పొలము కొని
మొదటివాడు, నేనొక పొలమును కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమింపవలని నిన్ను వేడుకొనుచున్నాను.
అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను, క్షమింపవలెనని వేడుకొని.
నేను ఒక పొలం కొన్నానండి, దాన్ని వెళ్ళి నేను చూడాలి, నేను రాలేను, నాకు సమయం లేదు, నన్ను క్షమించండి. ఏమండి, పొలము కొన్నవాడు పొలాన్ని చూడకుండానే కొంటాడా? ఆ పొలము కొనేటప్పుడు ఇది సరైన ఒరిజినల్ పట్టా ఉందా లేదా, ఇతందేనా ఇతంది కాదా, ఒకవేళ ఈ పొలంలో ఏమైనా ముళ్ళు చెట్లు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, గుట్టలు ఉన్నాయా, ఈ పొలము సరిగా పండుతుందా పండదని చూసి అనేకలను అడిగి తెలుసుకుని ఆ పొలం కొంటాడు. కానీ ఉచితంగా ఎవరు ఆ పొలం కొనరు. ఇలాగ సాకులు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. సాకులు దేవుని సేవకులు పిలిచిన వెంటనే లోబడే స్వభావం లేదు. ఇలాగనే సాకులు చెప్పుకుంటూ వెళ్తుంటే మన జీవితంలో మనము దేవునికి దూరంగా పోతాం, కానీ దేవునికి మనం సమీపముగా మనం ఉండలేం. తరువాత చూసినట్లయితే మరి ఒకడు, నేను 5 జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలని వేడుకొనుచున్నాను.
మరి ఒకడు, నేను 5 జతల పరీక్షింపవలెను, క్షమింపవలెనని వేడుకొనుచున్నానని.
ఎన్ని జతలు కొన్నాడండి? 5 జతల ఎద్దులు, అంటే 10 ఎద్దులు. అబ్బాయి, ఈ అబ్బాయిని తీయండి, తంబి ఇంత తంబి ఏడు, అదా తంబి. కాబట్టి 5 జతలు ఎద్దులు కొన్నాడట. 5 జతలు 10 ఎద్దులు. మరి 10 ఎద్దులు కొనేవాడు ఎద్దుల్ని పరీక్షించకుండానే కొంటాడా? కొనడు. ఈ 10 ఎద్దులు కొనేవాడు ఆ కాలంలో ఎంత ధనికుడండి, ఆయన ఎంతో ధనవంతుడు కాబోలు.
అందుకే అన్నాడు, ధనవంతులకి పరలోకంలో రాజ్యంలో స్థలం లేదు. ఒంటైనా కానీ సూది బెత్తంలో దూరుతుంది కానీ ఈ ధనికుడు దూరడండి. ఎందుకంటే వాడి మనసంతా ధనం మీదే ఉంటుంది, వాడి మనసంతా ఈ లోకంలోనే ఉంటుంది. దేవుని కార్యానికి లోబడడు, దేవుని వాక్యాన్ని అనుసరించడు. ఎంతకాలము ధనము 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 ఈ లోకాన్ని సంపాదించుకోవాలని. ప్రియమంటి దేవుని బిడ్డలారా, కానీ ఈనాడు మనము ఎలాంటి సాకులు చెప్పేవారిగా ఉంటున్నాం. వెంటనే దేవుడు పిలిస్తే వెంటనే మనం లోబడి ఉండాలి. అబ్రహాముని దేవుడు పిలిచాడు, అబ్రహామా నన్ను వెంబడించమన్నాడు. వెంటనే ఏ మాట ఎదురు చెప్పకుండా వెంటనే అప్పుడే ఆ సమయంలోనే తన తండ్రిని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరూ వదిలిపెట్టి దేవుని వెంబడించాడండి. అది విశ్వాసం. అలాంటి విశ్వాసం అనుకున్నప్పుడు మనమెంతో ధన్యులమండి. కాబట్టి అబ్రహాము విశ్వాసం కలిగినటి దేవుడుగా మార్చబడ్డాడు. ఆయన్ని చూసినటి వారు ఆయన్ని దేవుడు అనుకుంటున్నారు, అబ్రహాము విశ్వాసాన్ని బట్టి. ప్రియమంటి దేవుడు బిడ్డలారా, దేవుడు మనలా ఎంతగానో ప్రేమించి కాచి కాపాడి మనల్ని పిలిస్తే ఈనాడు ఎంతమంది మనం లోబడేవారిగా ఉంటున్నాం. తరువాత ఇంకోటి చూస్తే, మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకుని ఉన్నాను, అందుచేత నేను రాలేను. నేను ఒక వివాహం చేసుకున్నానండి ఒక స్త్రీని, కాబట్టి నేను రాలేను. ఎవరైనా నూతన వధూవరుని, కొత్తగా పెళ్ళైన వారిని, అయ్యా మీరు మా విందుకు రండి, మేము మీ కొరకు విందు ఏర్పాటు చేశాము, ఫంక్షన్కి రండి అంటే పోకుండా ఉంటారా? పోతారు. ఎందుకంటే భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైనటి వారు వెళ్ళినప్పుడు అనేకులు వాళ్ళని పలకరించి వాళ్ళని సంతోషపరుస్తారు. అలాంటి తరుణాన్ని ఇతడు పోగొట్టుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు మనం చాలా జాగ్రత్తగా మనం వినాలి. దేవుని కార్యాలు జాగ్రత్తగా మనం విని దాన్ని అంగీకరించి దాని ప్రకారం మనం జీవించాలి. పరలోక రాజ్యంలో యెహోవా తండ్రి తన కుమారుడు పెళ్లి విందుకు పిలిస్తే ఈనాడు ఎంతమంది సాకులు చెప్పేవారిగా ఉన్నారండి.
ఎందుకమ్మా చర్చికి రాలేదంటే సాకులు, ఎందుకయ్యా చర్చికి రాలేదంటే సాకులు, ఏదో ఒక సాకులు చెప్పి తప్పించుకోవడం మనుషులకి చాలా ఈజీ అయిపోయింది. క్షమాపణ కోరే మనసు, సారీ బ్రదర్, సారీ సారీ అంటే చక్కర పొంగలు అనుకుంటున్నారేమో. ఒక్కసారి సారీ అడగాలి, ఊరక కాదు. కాబట్టి దేవుడు ఆయన జీవ ఆహారాన్ని నేను మీకు ఇస్తున్నాను, ఇది నా శరీరము, మీరు దీన్ని భోంచేసినప్పుడు మీరు మీ ఆత్మలో మీరు బలపడతారు, మీ జీవాన్ని మీరు కాపాడుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే చెప్పాడు, నేను పరలోకంలో నుండి దిగి వచ్చిన జీవ ఆహారాన్ని నేనే, నీ కొరకే నేను దిగి వచ్చాను. నీ ఆత్మ పాడైపోయినది, నీ జీవితం పాడైపోయినది, నీ బ్రతుకు పాడైపోయినది, నీ లోకంలో జీవిస్తున్నావు, పాపంలో జీవిస్తున్నావు. కాబట్టి నిన్ను పవిత్రపరచాలని, నిన్ను బాగు చేయాలని, నీవు చనిపోతే నీవు నా రాజ్యంలో చేరాలని దేవుడు ఈ లోకానికి ఆయన వచ్చాడు. అందుకంటున్నాడు, నేను జీవ ఆహారాన్ని, ఎవడైతే నా ఆహారం భుజిస్తాడో వాడు జీవిస్తాడు. తర్వాత యెషయా గ్రంథం 25 అధ్యాయం 6వ వచనం చూస్తే, యెషయా గ్రంథం 25 అధ్యాయం 6వ వాక్యం. యెషయా గ్రంథం 25 అధ్యాయం 6వ వాక్యం.
ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును.
7.
మట్టి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును. మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును. మట్టి మీద నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేయును. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును.
ఇక్కడ చూసినట్లయితే 6వ వాక్యం, ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మట్టి మీదనున్న ద్రాక్షారసంతో విందు చేయును, మిగులు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మట్టి మీద నిర్మలమైన ద్రాక్ష రసంతో విందు చేయును. ఎలాంటి విందు అంటే మనకి దేవుడిచ్చేది మంచి విందు ఏర్పాటు చేస్తున్నారు, మంచి భోజనం మనకి ఇస్తున్నారు.
కాబట్టి అలాంటి విందులో మనం పాలు పంచుకోకపోతే మన జీవితంలో మనము శూన్యముగానే జీవిస్తాం. కాబట్టి ఇక్కడ 7వ వాక్యం ఏంటంటే, సమస్త జనములు ముఖములను కప్పుచున్న ముసుగును సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయి. నీవు ఎలాంటి ముసుగులో ఉన్నారు ఈనాడు ప్రజలు? ఎంతోమంది ముసుగులో జీవిస్తుంటున్నారు, పాపమనే ముసుగు. ఈ పాపమనే ముసుగు పోవాలంటే ఆయన పర్వతమనే మందిరానికి వచ్చి దాన్ని విడిచిపెట్టినప్పుడే మన జీవితంలో మనం మార్పు పొందుతాం. కాబట్టి సమస్త జనముల సుఖములను కప్పుచున్న ముసుగును సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఎంతమంది పాపమైన ముసుగులో ఈనాడు అనుకుంటున్నారు, నాకేం పర్వాలేదండి, నేను చక్కగా ఉన్నాను, నాకేం పర్వాలేదు, నేను విశ్వాసంగా ఉన్నాను, నేను మారు మనసు పొందాను, పాప క్షమాపణ పొందాను, దేవుడి వాగ్దానం పొందాను అని అనుకుంటున్నాం. కానీ ఈ ఒక ముసుగులో ఉండి సత్యానికి మనం లోబడకుండా పోతూ ఉన్నాము. ఈనాడు చాలామంది పాప ముసుగులో ఉండి సత్యాన్ని గ్రహించకుండా, సత్యానికి లోబడకుండా, వాక్యాన్ని అనుసరించకుండా, వాక్యానుసారంగా జీవించకుండా ఈనాడు అనేకులు జీవిస్తూ ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు ఆయన ఈ లోకంలో తన రక్తాన్ని చిందించి మనల్ని కొన్నాడు. ఆయన రక్తాన్ని మన కొరకు సంచుకొరగా పెట్టి మన జీవితంలో మార్పు ఉండాలని, మనం చనిపోతే పరలోక రాజ్యంలో మనం ఉండాలని ఆయన మన కొరకు తన ప్రాణం పెట్టి ఆయన మన కొరకు ఈ లోకంలో వదిలి ఆయన పరలోకంలోకి వెళ్ళిపోయాడు. కానీ ఒకరోజు అడుగుతాడు, నా కుమారుడా, నీ కొరకు నేను ప్రాణం పెట్టాను కదా, నీ కొరకు నేను చనిపోయాను కదా, నీ కొరకు నేను రక్తాన్ని చిందించాను కదా, నీవు నా కొరకు ఏం చేశావు? ఏం చేస్తున్నాం మనం? ఎలాంటి విందులో మనం కలుసుకుంటున్నాం? ప్రేమ విందు పరలోకంలో ఆయనగా తండ్రి దేవుడుగా కుమారుడేంటి యేసుక్రీస్తు గొర్రె పిల్ల విందులో మనం కలుసుకుంటే మన జీవితమే మారిపోతుంది, మన బ్రతికే మారిపోతుంది. మన జీవితంలో ఎన్నడూ మళ్ళా ఈ లోకం వైపు కానీ పాపం వైపు కానీ మనం ఎన్నడూ చూడనే చూడం. ఎందుకంటే మన జీవితం మారిపోయింది. ప్రభా, నా బ్రతుకు మారిపోయింది, నా తలంపులు మారిపోయాయి, నా ఒక క్రియలు మారిపోయాయి, నేను పరిశుద్ధుడిగా ఉన్నానని మనం చెప్పగలుగుతుంటున్నామా? అలాంటి చెప్పే హృదయం మనకి ఉంటుందా? ఎంతవరకు మన దేవునిలో మనము ముందుకు సాగి వెళ్ళే వరకు ఉంటున్నాం. కాబట్టి ప్రకటన గ్రంథము 19 అధ్యాయం 9వ వచనం చూస్తే, ప్రకటన గ్రంథము 19 అధ్యాయం 9వ వాక్యం.
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని రాయుము.
గొర్రె పిల్ల ఇక్కడ చూసినట్లయితే ఏం చెప్తున్నంటే, ఇలాగ చెప్పెను గొర్రె, మరి అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రె పిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము. మరి ఈ మాట దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. గొర్రె పిల్ల విందులో కలుసుకోవాలి మనం. ఎవరు కలుసుకుంటారండి గొర్రె పిల్ల విందులో? పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుడి కొరకు యథార్థంగా జీవించేటి వారు, దేవుని కొరకు నమ్మకంగా జీవించేటి వారు, వారు మాత్రమే గొర్రె పిల్ల విందులో కలుసుకుంటారు. కాబట్టి ఎవడైతే గొర్రె పిల్ల విందులో కలుసుకొని నా విందుని ఆరగిస్తాడో, నన్ను సంతోషపరుస్తాడో, వాడే నా కుమారుడు, నా కుమార్తె. వాడే నా కుమారుడు, నా కుమార్తె. ఈనాడు మనకి దేవుడిచ్చినట్టు కృపని మనము పోగొట్టుకుంటున్నాము. ఆయనలో మనం జీవించలేకపోతున్నాం. మత్తయి సువార్త 8 అధ్యాయం 11వ వాక్యం చూసినట్లయితే, మత్తయి సువార్త 8 అధ్యాయం 11వ వాక్యం.
అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడను, ఇస్సాకుతో కూడను, యాకోబుతో కూడను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు నుండునని మీతో చెప్పుచున్నాను.
ఇక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త 8 అధ్యాయం 11వ వాక్యం నేను చెబుతుంటే, అనేకులు తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఈసాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు. కానీ రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోని త్రోయబడుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుడు నుండునని మీతో నిశ్చయముగా చెప్పుచుంటున్నాను. ఎవరితో కలుసుకోవాలండి? అబ్రహాముతోనూ కుమారుడు ఈసాకుతోనూ యాకోబుతోనూ పరలోకమందు కూర్చుందురు. ఎంత ఘనత అండి మనకి, ఎంత ఘనత. ఎవరితో కూర్చుంటున్నాం మనం? ఈనాడు అనేకులు ఈ లోకస్తులతో కూర్చుంటున్నారు, లోక కార్యాలు వెతుకుతున్నారు, లోకాన్ని అనుసరిస్తున్నారు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే, అనేకులు కూర్చుండి ఉండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఈసాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు. కానీ రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోసివేయబడుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును నుందురని మీతో నిశ్చయముగా చెప్పుచుంటున్నాను. ఎవరు రాజ్య సంబంధులు? ఈ లోకాన్ని అనుసరించేవారు, పాపములో జీవించేవారు, దేవుణ్ణి గుర్తెరగని వారు, దేవుని నామాన్ని అవమానపరిచేవారు, దేవుని నామాన్ని దుఃఖపరిచేవారు ఈ లోక రాజ్య సంబంధులు. ఈ లోకాన్ని వెతుకుతుంటున్నారు, పరలోక రాజ్యాన్ని వెతకటం లేదు. పరలోకంలో నేను చేసినట్టు విందులో వీళ్ళు కలుసుకోలేకపోతుంటున్నారు, నా విందుని ఆరగించలేకపోతున్నారు. నేను పిలిచాను కానీ నా ఎవరు లోబడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత ప్రేమామయుడు, కృపామయుడు కాబట్టి నిన్ను నన్ను ఇంతవరకు ఆయన కాచి కాపాడేవాడిగా ఉన్నాడు. మన ముసుగు పోవాలంటే, మన ముసుగు తీసివేయబడాలంటే ఆయన వాక్యానికి లోబడాలి, ఆయన వాక్యాన్ని అనుసరించాలి, ఆయన వాక్యానుసారంగా మనం జీవించాలి. ఆయన వాక్యం మనం అనుదినము ప్రార్థనలోను విశ్వాసంలోను నిరీక్షణలోను ముందుకు సాగుతూ మనములో మనం సరిచేసుకుని ఆయన సన్నిధిలో మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. తర్వాత చూసినట్లయితే 22 అధ్యాయం 8వ వాక్యం, మత్తయి సువార్త 22 అధ్యాయం 8వ వాక్యం చూసినట్లయితే,
అప్పుడు అతడు, పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది గాని పిలువబడిన వారు పాత్రులు కారు.
అప్పుడు అతడు
కనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారినందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను.
ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే 22 అధ్యాయం 8వ వాక్యంలో అప్పుడు అతడు పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు కనుక రాజ్య మార్గములకు పోయి మీకు కనపడు వారందరినీ పెళ్లి విందుకు పిలువడని తన దాసులతో చెప్పాడు. నేను ఎంతగానో వీళ్ళని పిలిచానండి, నేను ఎంతగానో బ్రతిమలాడాను, నా పెళ్ళి విందు సిద్ధముగా ఉన్నది, మీకు మంచి విందు ఏర్పాటు చేశాను, రండి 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 అని ఆయన సేవకులను పెట్టి మనం అలా పిలుస్తూ ఉంటే ఈనాడు అనేకులు దానికి లోబడకుండా వెళ్ళేవారిగా ఉన్నారు. అందుకే ఇక్కడ చక్కగా ఈ మాట రాశాడు. అప్పుడు పెళ్లి విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యోగ్యతను మనం పోగొట్టుకుంటున్నాం. ఆయన మాటల్ని మనం మీరిపోతుంటున్నాం, ఆయన అడుగుజాడలో మనం నడవలేకపోతుంటున్నాం. కాబట్టి వాళ్ళు పిలువబడిన వారు పాత్రులు కాదు. కాబట్టి వీధిలోకి వెళ్ళి అనేకులు తీసుకురండి, రాజమార్గంలోకి వెళ్ళండి, అనేకుల్ని పెళ్లి విందుకి పిలవండి, బలవంతము చేయండి, అనేకులు తీసుకొచ్చి ఈ విందులో కూర్చొని పెట్టమని ఆయన దాసులకు చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళి వెంటనే అందరిని తీసుకొచ్చారు. నిండిపోయింది. అయ్యా, నువ్వు చెప్పినట్లే మేము చేశాం, రాజమార్గంలోకి వెళ్ళాం, ఎక్కడెక్కడికో వెళ్ళాం, అందరు పిలిచాం, అందరు వచ్చారు, ఇక స్థలం లేదు. ప్రభు అంటాడు, కంచిలోకి వెళ్ళండి, పొలాల్లోకి వెళ్ళండి, ఎక్కడున్నట్టు వారు అందరూ తీసుకురండి. ఎందుకంటే నేను పిలిచినట్టు వారు పాత్రలు కారు కాబట్టి వీళ్ళైనా లోబడి నా విందులో కలుసుకొని దేవుని రాజ్య వ్యాప్తి కొరకై వీళ్ళైనా వాడబడరా. నీకు ఇచ్చినట్టు తరుణాన్ని నువ్వు పోగొట్టుకుంటే అది ఇంకొకరికి వెళ్ళిపోద్ది అంతే. మనందరికీ ఒక తరుణాన్ని దేవుడు ఉంచాడు. మనమందరం రక్షింపబడాలని, మారు మనసు పొందాలని, పాప క్షమాపణ పొందాలని, దేవుడు మాట్లాడాలని ఆయన ఊహించుకుంటే మనకి ఇచ్చిన తరుణాన్ని మనం పోగొట్టుకుంటే అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఏడ్చి ప్రలాపించి ప్రయోజనం లేదు. పెండ్లి విందులో కలుసుకోవాలని 10 మంది కన్యకలు పోయారు. దేవుడు పిలిచాడు, ఇదిగో పరలోక రాజ్యంలో పెండ్లి విందు జరగనున్నది కాబట్టి.